హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. త్వరలోనే వీరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు. వివరాలకు వెళ్తే గిరిజన బస్సులో ఇందిరమ్మ ఇల్లు కసరత్తు ప్రారంభించిన హౌసింగ్ బోర్డు రెవెన్యూ అధికారులు. ఇప్పటికే సర్వే పూర్తి 25 ఏళ్ళుగా గుడిసెల్లో గ్రూప్ బ్రహ్మానగర్ వాసులు. వివరాలకు వెళ్ళిపోతే వారంతా గిరిజనులు వివిధ జిల్లాల నుంచి కొన్ని సంవత్సరాల క్రితం నగరానికి వలస వచ్చింది. గుడిసెలు వేసుకొని జీవనం సాగించిన వారికి గత పాలకులు సొంత ఇల్లు కట్టిస్తామని మాట ఇచ్చారు. అన్నట్టుగా పనులకు శంకుస్థాపన చేశారు. కానీ అవి పిల్లల దశలోనే ఆగిపోయి శిథిలాల మధ్యలో గుడిసెలు వేసుకొని డబుల్ బెడ్రూమ్ ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశ నెరవేరలేదు. ఇటీవల వివాదాలతో వెలుగులోకి వచ్చిన బస్తీలో ఇందిరమ్మ ఇల్లు కట్టించేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. ఇప్పటికే హౌసింగ్ బోర్డు అధికారులు రెవెన్యూ అధికారులతో కలిసి సర్వే కూడా పూర్తి చేశారు. ఏళ్ల తరబడి ఇళ్ల కోసం నిరీక్షిస్తున్న బస్తీవాసుల్లో కొంత ఆనందం నెలకొంది. ఇక చూసుకుంటే 25 ఏళ్ల కిందట ఏర్పాటు. జూబ్లీహిల్స్ డివిజన్ నందగిరి హిల్స్ సమీపంలోని గురుబ్రహ్మ నగర్లో 25 సంవత్సరాల క్రితం ఏర్పడింది. దాదాపు 220 మంది గిరిజనులు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వీరికి పక్కా గృహాలు నిర్మించిస్తామంటూ హామీ ఇచ్చింది. ఈ మేరకు అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య చేతుల మీదుగా శంకుస్థాపన కూడా జరిగింది. పనులు మధ్యలోనే ఆగిపోయి దీంతో చాలీ చాలని గుడిసెల్లోనే ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొన్నాయి. ఈ నెల రోజులలో ఆగిన నిర్మాణాలు. నెల రోజుల పాటు పనులు నిర్వహించాక కోర్టు కేసులు ఉన్నాయంటూ అధికారులు ఆపేశారు. స్థలం తమదే అంటూ కొంతమంది ధనవంతులు కోర్టుకు వెళ్లారు. కానీ అది చెల్లలేదు. అప్పటి పాలకులు మాత్రం నిర్మాణాలు కొనసాగించవద్దని నిర్ణయించుకున్నారు. దీంతో పనుల్లో జాప్యం జరుగుతూనే ఉంది. గత ప్రభుత్వం బస్తీల్లో డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణం చేపడతామని ప్రకటించారు. కానీ ఆ దిశగా ముందుకు వెళ్ళలేదు. కాగా 6 నెలల క్రితం నందిని హిల్స్ గురుబ్రహ్మ నగర్లో మధ్య ఉన్న పార్కు స్థలం విషయంలో వివాదం నెలకొంది. హైడ్రా ఇక్కడ కూల్చివేత నిర్వహించింది. దీంతో గురుబ్రహ్మనగర్ అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఎలాగైనా ఇళ్ల నిర్మాణం చేపట్టాలని ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నగరంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించి ఈ నేపథ్యంలో గురుబ్రహ్మ నగర్ అంశం కూడా పరిగణలోకి తీసుకుంది. బస్తీలో ఎంత స్థలం ఉంది, ఎన్ని ఇళ్లు నిర్మాణం చేపట్టాలనే అంశంపై అధ్యయనం చేయాలని హౌసింగ్ బోర్డు అధికారులను అయితే ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు 2 రోజుల క్రితం హౌసింగ్ బోర్డు అధికారులు సర్వే పూర్తి చేసి నివేదిక కూడా రూపొందించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఈ ఉందో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలి. ఇక్కడ చూసుకుందాం మనం. ప్రభుత్వం మా ఇబ్బందులు తెలుసుకుని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకోవాలని బస్తీలో నెలకొన్న పరిస్థితులు ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులకు వివరించిన పాలకులు సానుకూలంగా స్పందిస్తున్నారు. వారి బస్తీపై దృష్టి పెడితే నిర్మాణాలు పూర్తవుతాయని ఆశలు ఉంది. ప్రభుత్వానికి సర్వే పూర్తి చేశారు. గిరిజనులను న్యాయం చేసే దిశగా ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ బస్తీ వాసులు అయితే చూసి చెప్తున్నారు. సదుపాయాలు లేకున్నా బతికిస్తున్నాం. బస్సులో పిల్లలు తీసిన ప్రాంతంలోనే చాలీ చాలని స్థలంలో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. కనీసం నడిచేందుకు కూడా దారి లేదు. మంచినీరు సరిపోవడం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఇలా బతకాలో తెలియడం. పక్కా గృహాల పేరుతో ఉన్న ఇళ్లను అప్పటి పాలకులు కూల్చివేశారు. కొత్త ఇల్లు కట్టిస్తామని ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు. ప్రత్యేక రాష్ట్రం వచ్చింది, ఇప్పటికైనా మా బతుకులు మారితే బాగుంటాయని చెప్పేసి ఇక్కడ బస్తీవాసులు అయితే చెప్పుకోవడం అయితే మనం చూసుకోవచ్చు. మొత్తానికైతే ఇక్కడ సర్వే కూడా నిర్వహించారు అధికారులు అయితే. ఇది వీటికి మరి త్వరలోనే ఇక్కడ ఏవైతే ఉన్నాయో వీరికైతే ఇండ్లు అయితే కట్టిస్తామని చెప్పేసి మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇది ఎట్టకేలకైతే ఇది ఒక వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. Thank you for watching STV.